హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను చూడండి కాకరకాయ వేంపుతున్నాను. అలాగే నేను దొండకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని, ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇటు సైడ్ పెట్టేస్తాను. చూడండి, ఇది పెద్దది, ఇది చిన్నది కాబట్టి. నెక్స్ట్ అయితే నేను టీ కూడా పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడు మనము కాస్త పసుపు, చిటికెడు పసుపు లాగా వేసుకుని వేయించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వేగుతుంది. అలాగే ఇందులో ఎండుమిర్చి వేసి నేను దొండకాయ పచ్చడి చేస్తున్నాను. ఇందులో ఎండుమిర్చి వేయించుతున్నాను. అలాగే నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. దీంట్లో కాకరకాయలో కాస్త కారపొడి వేస్తున్నాను, రెడ్ చిల్లీ పౌడర్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇది కాస్త కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, ఎండుమిర్చి అయితే చాలా త్వరగా వేగిపోతాయి. చూడండి, ఎండుమిర్చి వేయించుతున్నాను దొండకాయ పచ్చడిలోకి. చూడండి, ఎండుమిర్చి త్వరగా వేగిపోతాయి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోతున్నాయి. ఇంకా ఎండుమిర్చి వేగిపోయాయి కాబట్టి నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకుంటాను.
నేను దొండకాయలు కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు అయితే నేను కట్ చేసుకొని ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో అయితే వేస్తాను. ఇంకా నేను ఇక్కడ అయితే తీస్తాను, ఎందుకంటే దీంట్లో చూడండి కరివే కాకరకాయలు ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి పక్కన పెడతాను. నెక్స్ట్ టీ వే టీ పెట్టాను, ఆ టీ అవుతుంది. నెక్స్ట్ అయితే నేను చూడండి దొండకాయలు ఇలా ఇలా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి వేగిపోయాయి. సో నేను పచ్చిమిర్చి అయితే తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేగిపోయాయి. మనకి ఇంకా కారం కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. దొండకాయలు అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకుంటే మనకి త్వరగా వేగిపోతాయి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేగిపోయాయి, తీసేసాను. నెక్స్ట్ సన్నగా అంటే ఇలా ఈ సైజులో కట్ చేసుకొని నేను దొండకాయలు అయితే వేయించుకున్నాను. దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. నేను కరివేపాకు కూడా నేను వేయించుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను.
కొన్ని దొండకాయలు వేసి అయితే నేను వేయించుకుంటున్నాను. చూడండి, ఇలా దొండకాయలు అయితే నేను వేసేసి కట్ చేసి వేయించుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా కొన్ని దొండకాయలు ఉన్నాయి, అలాగే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. దొండకాయ పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. ఇది కనిపించట్లేదు, చాలా కిందగా ఉంది, సెట్టింగ్స్ రావట్లేదు, అంటే కనిపించట్లేదు కాబట్టి ఇలా తీస్తున్నాను. నేనైతే దొండకాయ పచ్చడి చేస్తున్నాను. కాస్త కిందికి పెట్టుకున్నా. కిందికి పెట్టుకుంటే ఏంటంటే ఇలా వస్తుంది. కొన్ని దొండకాయలు కొన్ని కట్ చేసుకొని అయితే వేయించుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేయించేసాను, అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను. వేయించుకొని అవి రెండు కూడా మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దొండకాయలు కాస్త కరివేపాకు వేయించుకున్నాను. వేయించుకొని దీన్ని కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా అందులో వేసి అయితే నేను వేయించేస్తున్నాను. ఇలా అయితే దొండకాయలు వేయించుకోవాలి చక్కగా ఆయిల్లో. ఆ తర్వాత టమాటో, ఒక రెండు టమాటాలు కూడా వేసుకొని వేయించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, దొండకాయ అయితే ఇది వేగుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత టమాటోస్ ఒక రెండు టమాటాలు, కాస్త చింతపండు కూడా వేసుకొని వేయించుకొని ధనియాలు కూడా వేసుకోవాలి. ఆ వేయించుకున్నవన్నీ కూడా మనము మిక్సీ జార్లో వేసుకొని కాస్త జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకున్న తర్వాత అయితే తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో లేదంటే చట్నీ దేంట్లో అయినా కూడా మనము తిన్నా చాలా బాగుంటుంది దొండకాయ పచ్చడి. దొండకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళు ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా ఇష్టపడతారు. ఓకే, ఈరోజు దొండకాయ పచ్చడి చేస్తున్నాను. దానికోసం కావాల్సిన ఐటమ్స్ నేను మళ్ళీ చెప్తాను. ఫస్ట్ దొండకాయలు కట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి వేసి వేయించుకొని, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకొని మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసిన దొండకాయలు వేయించుకోవాలి. అందులో కరివేపాకు కూడా వేసుకొని నేను వేయించుకుంటున్నాను. ఆ తర్వాత టమాటోస్, ధనియాలు, కాస్త చింతపండు వేసుకొని వేయించుకొని అవి ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు వేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి అయితే రెడీ అవుతుంది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
దొండకాయలు వేగుతున్నాయి. చక్కగా దొండకాయలు అయితే మాడకుండా వేయించుకోవాలి. చక్కగా కలర్ మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని ఆ తర్వాత అయితే మనం చల్లార్చుకున్నాకనే మిక్సీ చేసుకోవాలి. మీలో ఎంతమందికి దొండకాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, దొండకాయలు చక్కగా వేగుతున్నాయి. దొండకాయ పచ్చడి ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి. చాలామందికి దొండకాయ కర్రీ నచ్చదు. చక్కగా అన్నీ వేసి చేస్తే బాగుంటుంది. అలా ఇష్టపడని వాళ్ళు ఇలా దొండకాయ పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
చూడండి, ఫస్ట్ అయితే నేను ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇలా అయితే వేయించుకొని తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి ఈ వేగిన దొండకాయలు కూడా తీసుకుంటున్నాను. దొండకాయలు వేగిపోయాయి కాబట్టి నేను మిక్సీ జార్లోకి అయితే వాటిని తీసుకుంటున్నాను. చూడండి, చక్కగా దొండకాయలు అయితే మంచిగా వేగి వేగాయి. చూడండి ఫ్రెండ్స్, అందులో ఈ ఆయిల్లోనే ఈ ధనియాలు కాస్త వేయించుకోవాలి. ధనియాలు వేగిపోయాయి, ఇక తీసేస్తాను. ధనియాలు, నువ్వులు ఇవన్నీ కూడా చాలా త్వరగా వేగిపోతాయి. వేగ వేయగానే వాటిని త్వరగా తీసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనము టమాటోస్ వేసుకుందాం.
నేను దీన్ని మూత పెట్టుకొని అయితే వేయించుకుంటాను, ఎందుకంటే ఇది మొత్తం కూడా మీద పడుద్ది. చూసారా సౌండ్ ఎలా వస్తుందో, అందుకని నేనైతే మూత పెట్టుకున్నాను. రెండు టమ్ రెండు టమాటోస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇలా టమాటోస్ని మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని దొండకాయలు ఇవన్నీ కూడా మిక్సీ చేసుకొని తాలింపు వేసుకుంటే దొండకాయ పచ్చడి రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇది దొండకాయలు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, దొండకాయలు ఫ్రై చేసినవి, అలాగే ధనియాలు, కరివేపాకు కూడా నేను ఫ్రై చేసి వేసుకున్నాను. నెక్స్ట్ అయితే టమాటోస్ నేను వేయించుకుంటున్నాను. కాస్త ఆయిల్లో టమాటోస్ని కూడా ఉడికించుకొని ఇది కూడా ఇందులో వేసుకుంటాను. అలాగే దీంట్లో కాస్త చింతపండు వేసుకోవచ్చు. అలా పులుపు ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు మామూలుగా ఈ టమాటో సరిపోతుంది పులుపు. మిక్సీ చేసుకొని అయితే మనము తాలింపు వేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి రెడీ అండి. Okay friends, thank you for watching. Please subscribe my channel.